అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Power star Pawan Kalyan చిన్న కొడుకు అగ్ని ప్రమాదంలో గాయపడ్డాడు. అయితే ప్రస్తుతం సింగపూర్ ఆసుపత్రిలో మార్క్ శంకర్ కు చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న పవన్ విశాఖ పర్యటన రద్దు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. కాబట్టి ప్రస్తుతం అరకు ఏజెన్సీలో పర్యటిస్తున్నారు పవన్. అరకు పర్యటన అనంతరం సింగపూర్ వెళ్ళబోతున్నట్లుగా విషయం అయితే తెలుస్తోంది. అండ్ విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి సింగపూర్ వెళ్ళబోతున్నారు పవన్ కళ్యాణ్. అండ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు. అయితే మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు మరియు కాళ్లకు గాయాలైనట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ అనేది వెళ్లడంతో ఇబ్బందులకు లోనైనట్లుగా తెలుస్తుంది. సో మార్క్ శంకర్ ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు వైద్యులు. అలాగే ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న శ్రీ పవన్ కళ్యాణ్ కి ఈ విషయం తెలిసిందే. ఇక పర్యటన నిలుపుదల చేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు, నాయకులు సూచించారట. కానీ అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని ఆ గ్రామ గిరిజనులకు నిన్న మాటిచ్చినట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఆ గ్రామం వెళ్ళి వారితో మాట్లాడి అక్కడి సమస్యలు తెలుసుకుంటానని శ్రీ పవన్ కళ్యాణ్ స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. సో ఈ ప్రయాణం తర్వాత వాళ్ళ కొడుకుని చూడటానికి పవన్ కళ్యాణ్ అయితే వెళ్ళబోతున్నారు. అండ్ శ్రీ పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు ఈ విషయాన్ని కూడా. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాట్లు చేసినట్లుగా అండ్ వాటిని పూర్తి చేసి వెళ్తానని చెప్పుకొచ్చాడు. మన్యంలో పర్యటన ముగించుకొని పవన్ కళ్యాణ్ విశాఖ చేరుకుంటారు. అక్కడ నుంచి సింగపూర్ వెళ్లేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు పరిస్థితి పర్వాలేదంటున్నారు. కానీ ఊపిరితిత్తులోకి పొగ అనేది వెళ్లడం వల్ల కాస్త ఇబ్బందికి లోనైనట్లు, అలాగే కాళ్ళు చేతులకు గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఈ ప్రమాదం అనేది ఆయన చదువుకుంటున్న స్కూల్లో జరిగింది. బట్ ఏ విధంగా జరిగింది, ఎందుకు అంటే సర్క్యూట్ వల్ల, ఎలక్ట్రిక్ సర్క్యూట్ వల్ల జరిగిందా, ఇంకా ఏదైనా ప్రమాదం అనేది పొంచి ఉండడం వల్ల ఇదంతా జరిగిందా అనేది ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికైతే పవన్ చిన్న కుమారుడు ఆసుపత్రిలో ఉన్నట్లుగా తెలుస్తోంది.